సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోని ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది కాబట్టి రష్ అనేది భయంకరంగా ఉంటుందన్నమాట. నిన్నటి రోజున మూడు రోజుల క్రితం వర్షం అయితే భయంకరంగా పడింది. సో కావున ధరలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో మీరే చూడండి. కొన్ని చోట్ల ధరలు తగ్గిపోతాయి, కొన్ని చోట్ల పెరుగుతాయి. మా ఏరియాలో ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఎక్కడే కానీ వీడియో కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ చూడండి. అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా క కదిరి తాలూకా రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా లేట్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఒకసారి ధరలన్నీ కూడా అడగడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో సంతలోకి అయితే వెళ్ళిపోదాం. సో కదిరి సంత ఎంట్రన్స్ అనమాట. ఈ వారం మాత్రం భయంకరంగా రష్ ఉండదు. రేట్లు కూడా అలా అలాగే ఉంటాయేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే బక్రీద్ అయితే దగ్గరలో రాబోతా ఉంది కాబట్టి సో ధరలు ఏ విధంగా ఉన్నాయో మీకు కూడా తెలుస్తుంది. సో మనం ఒకసారి ఈ వీడియోలో మూడు నుంచి ఆరు నెలల పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. సో పిల్లలు అనేటివి కూడా భారీగానే వచ్చినాయి. ఎక్కువ శాతం కూడా పిల్లలు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, అలాగే ఇటు సైడ్ మేకలు మేకపోతులు ఉన్నాయి. ఈ వారం ఈ వారం ఏమాత్రం తగ్గేది లేదు అన్నట్టు ప్రతి ఒక్కటి కూడా ఎక్కువగానే వచ్చినాయి అన్నమాట. ఒకసారి పిల్లల ధరలు అయితే అడిగి అడగడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో మొత్తం అన్ని కూడా మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఏనా బాగున్నావు కదనా? ఎట్లా చెప్పినా అయినా జత?
పదహైదు వేలు ఎన్ని చెప్తాను తమ్ముడు, రెండు వందలు.
పదహైదు వేల పదహైదు వేల రెండు వందలు. సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే పదహైదు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. పంద్ర హజార్ దో సో రూపాయ బోల్రీ. సో ఇదే పిల్ల ముందు ఎంత ఉండేది? దాదాపు పద్నాలుగు పద్నాలుగున్నర దాకా చెప్తుండేవాళ్ళు. సో ఇప్పుడు ధరలు అనేవి పెరిగినాయని మనం చెప్పుకోవచ్చు. ఒకటి చూస్తేనే కాదు, ఇంకా ఎక్కువ గట్రా అయితే అడిగి మేము ప్రయత్నం చేద్దాం. సో మీకు ఇంకా ధరలు అనేవి కూడా కరెక్ట్గా అర్థం. నా వస్తానా? సో ధరలు అనేటివి ఎక్కువగా ఉన్నాయని మీరు అనిపిస్తుంటే ఒకసారి కట్టలు అనేటివి ఎక్కువగా అడిగి చూద్దాం. ఎంత చెప్తారు? ఎంత చెప్తారంట జత? ఇవి జత ఎంత చెప్తున్నారంట? పద్నాలుగు వేలు. సో ఇవి చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు దాకా అయితే చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಚೌದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, చౌదా హజార్ రూపాయలు బోల్రీ. బాగానే ఉండే, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో తెల్ల పిల్లలు కాబట్టి రేట్లు కొద్దిగా తక్కువగానే ఉంటాయి. అంటే ఎర్ర పిల్లల రేటుకి ధర ఎక్కువ అనమాట. నెల్లూరు పిల్లను ఎర్ర పిల్లలకి అయితే ధర ఎక్కువగానే ఉంటుంది ఎప్పటికీ. సో ఒకసారి మనం ఇంకా ముందర కట్టలు అయితే చాలా ఉన్నాయి, ఒకసారి ధరలన్నీ కూడా అడగడానికి అయితే ప్రయత్నిద్దాం. సో రష్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందని చెప్పి.
ఫుల్ అనమాట. ఈ వారం ధరలు కూడా అట్లానే ఉంటాయి. మీకు మొత్తం కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా చూపిస్తా వీడియో. సో ఈ మధ్య కొన్ని వీడియోస్ అయితే రాలేదు మనవి, బట్ ఇక్కడ నుంచి అయితే మన వీడియోలు అయితే ఖచ్చితంగా స్టార్ట్ అవుతున్నాయండి. ఎందుకంటే కొన్ని పనుల వల్ల, కొన్ని పండగల వల్ల వీడియోలు తీయలేకపోతున్నాను. వారం వారం ఏదో ఒక పండగ అట్లా ఇట్లా వచ్చేది. సో ఇక్కడ నుంచి అయితే నిజంగా నేను వీడియోలు అయితే పెడుతుంటే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని గ్రూపులకి వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే, ఎట్లా చెప్తున్నా ఇది నా జతనా మీ కట్ట కట్ట మీద
యాభై ఇవా జత పదహారు రెండు.
పదహారు రెండు. సో ఇవి చూసుకున్నట్టయితే జ జత పదహారు వేల రెండు వందలు అయితే చెప్తున్నానండి. సిక్స్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲ ಹಜಾರ್ ದೋ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. బాగానే ఉన్నాయి మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. ఇటు సైడ్ ఇటు ఎర్ర పిల్లలు కూడా ఉన్నాయి, అడిగేద్దాం. ఇవి అటు చెప్పలేదు. ఎంత చెప్పినారు పెద్దయినా? అయ్యా అయ్యా ఎంత చెప్పినానా? ఎట్లా చెప్పినారు జత అంటే?
చూసుకో, ఇక పన్నెండు వేలు చెప్పినావు.
పన్నెండు వేలు. అందరూ వస్తారులే యూట్యూబ్లో, అందరిని అక్కడ రష్యాకి ఎత్తుకుని వెళ్ళిపోతారు మీకు.
చెప్పినాము, ఇరవై పిల్లలు ఉన్నాయి
ఇరవై పిల్లలు పన్నెండు వేలతో చెప్పినావు.
చెప్పినాం.
రేట్లు ఎట్లా పెరిగినాయి తగ్గినాయా?
చాలా ఒక పిల్ల వచ్చి ఆరు వేలతో.
రేట్లు తగ్గినాయి పెరిగినాయా అంట?
రేట్లా పెరుగుతున్నాయి, పెరుగుతాయి
పెరుగుతాండే. బక్రీద్ వస్తానులే అట్లా, బక్రీద్ వస్తుందనే
బక్రీద్ వస్తాను, పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి,
పెరుగుతాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి.
పెరుగుతాయి. సొమ్మును బట్టి బేరం ఉంటుంది.
సొమ్ముని బట్టి బేరం ఉంటుంది. ఇప్పుడైతే రేటు పెరిగిందనే చెప్పుకోవచ్చు,
బక్రీద్ వచ్చే వరకు ఎక్కువ అవుతాయి.
ఎక్కువ అవుతుంది ఇంకా. సో ఇవి చూసుకుంటే పన్నెండు వేలు అయితే చెప్తున్నాను అండి. మొత్తం అన్ని ఇరవై అంటే పన్నెండు వేలు చెప్తున్నాడు. సో ఈ మొత్తం అన్ని ఇరవై ఉన్నాయండి, పన్నెండు వేలు దాకా అయితే చెప్తున్నారు. ಸೊ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಇಪ್ ಸಾರಿ ಇಪ್ಪತ್ತೈತೆ, ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ ಇದು ಜೋಡಿ. ಇಪ್ಪತ್ತು ಟೋಟಲ್ ಇಪ್ ಎಲ್ಲ ಇಪ್ಪತ್ತೈತೆ. సో చూసుకోవచ్చు. ಇನ್ನು ಬರೋಷ್ಟೊತ್ತು ಎಲ್ಲ ನಿಮ್ಗೆ ರೇಟ್ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ ಅಂತ ಹೇಳ್ತಾವ್ರೆ ಇವ್ರು ಎಲ್ಲಾನು. సో ఇంకా రాను రోజుల్లో రేట్ అనేది ఎక్కువ అవుతుందని అయితే చెప్తున్నారండి. से आने आने रेट बढ़ को रहता कर को ये फार्मल्स इधर बोल रहे, ठीक है। बकरीद फेस्टिवल है ना, इसलिए थोड़ा रेट भी ज़्यादा रहेगा। सो लेने वाले अभी तो लेके इसके पाल दो, नहीं तो रेट भी ज़्यादा होएगा, ठीक है। मेरे को आता है थोड़ा थोड़ा ಹಿಂದಿ, ಕನ್ನಡ ಎಲ್ಲ ಬರುತ್ತೆ, ಆದರೆ ಹಿಂದಿನೂ ಸ್ವಲ್ಪ ಕಮ್ಮಿ ಬರುತ್ತೆ, ತೆಲುಗು ಫುಲ್ಲು, ಆದರೆ ಇಂಗ್ಲೀಷು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಅಷ್ಟೇ. సో చూసుకోవచ్చు, రే రాను రోజుల్లో రేట్లు అనేవి ఎక్కువగా ఉంటాయంట. ఇప్పుడు పన్నెండు వేలు అయితే జత చెప్తున్నారు, చాలా బెస్ట్ అనే చెప్పుకోవచ్చు ఈ కట్ట. సో ఇవి ఇందాక చూసారు కదా, ఇప్పుడు ఈ కట్ట గురించి అయితే తెలుసుకుందాం.
ఓ బాగున్నావా?
బాగున్నానైనా బాగున్నావా?
బాగున్నావు కదా. ఎట్లా చెప్పినావు జత?
అట్లా కాదు, పద్దెనిమిది వేలతో చెప్పిన.
జత ఎట్లా చెప్పినావు? పద్దెనిమిది నర్రా, పద్దెనిమిది నర్రా. సో అతను ఫుల్గా వస్తాడులే, ప్రతి వారం వస్తాడా. సో పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడండి ఇవి. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. కాదు, రెండు మూడు వారాలు అయిపోయి రాక ఎవరన్నా వచ్చి వచ్చిండ్రా ఎవరన్నా? అంత రాలేదా?
రాలే రాలే రాలే. నువ్వే పంపిస్తానంటే పార్టీ ఎంపీలే కొన్ని పిల్లలకు.
అడిగా వస్తారు చెప్తే నువ్వే చెప్పు.
సరే రమ్మను, చెప్పు రమ్మను.
మంచి మంచి పార్టీలు అండి, మంచి మంచి ఎత్తిస్తా అని చెప్తే వాళ్ళు వస్తారు అంతా.
పెద్ద పిల్లలే ఉంటాయి మన దగ్గర, రమ్మను.
ఎవరైనా ఎక్కడి నుంచైనా తక్కువలో వచ్చేస్తాం.
అంత పద్దెనిమిది వేలు అంటే పంతొమ్మిది వేలు లంక. అంతా ఈ సైజే చూసుకో, మీడియం.
మీడియం సైజే. సో ఇలాంటి మీడియం సైజ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. ఒకసారి మీ నెంబర్ చెప్పుంటే వద్దులే.
తెలియదు లేదు, నెంబర్ లేదు, తెలియపోయింది.
సో చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందల దాకా చెప్తున్నాను అండి. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿಂಗ್. బాగానే ఉంటాయి మీడియం సైజ్ పిల్లలు అన్నీ ఇట్లాంటి పిల్లలు అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో పిల్లలు కూడా బాగానే ఉంటాయి. సో ఇంకా ముందు చూసుకుంటే ఇక్కడ కట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇవి కూడా పద్దెనిమిది వేలు తగలచ్చా అని నేను అనుకుంటున్నా, అడుగుదాం. ఎట్లా చెప్తున్నా చెప్తానా ఇవి?
పదహారున్నర.
పదహారున్నర. సో ఇవి చూసుకున్నట్టయితే కొద్దిగా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. పదహారు వేల పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ పాంచ్ సौ రూపాయలు బోల్రీ. చాలా బాగుంటాయి ఇవి కూడా. సో చూద్దాం ఇంకా ముందర కట్టలు కట్టలుగా ఉన్నాయి, అన్నీ చూపిస్తాయి. ఇక్కడ పొట్టేలు పెద్ద పెద్దవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతాయి. సో ఇప్పుడు మనం చిన్న పిల్లలు చూద్దాం. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా అన్ని ఎర్రగా ఉన్నాయన్నమాట పొట్టేలు. మీడియం సైజులోనే ఎర్రవన్నీ ఉన్నాయి. అంటే ఎర్రవి నల్లవి బ్రౌన్ అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసు. ఏనా ఎట్లా చెప్పినారు నా జతన అయ్యి? జత ఎట్లా చెప్పినారు?
ఇవే పదిహేడున్నరతో చెప్తాను.
పదిహేడున్నర. సో ఇవి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలతో అయితే చెప్తున్నాడు. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగానే ఉండే మొత్తం అన్నీ కూడా. Seventeen thousand five hundred. Okay చూద్దాం ఇంకా ముందర అయితే కట్టలు చాలా ఉన్నాయి. సో ఇంకా పెద్ద పొట్టలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. దాని వీడియో కూడా తీయాలి, బట్ చిన్నపిల్లలన్నీ కూడా తీసేసి మనము పెద్ద వీడియో అనేది స్టార్ట్ చేస్తాం.
సో తీసేద్దాం మీడియం సైజ్. నా ఎట్లా చెప్తానన్నా ఇవినా? ఎట్లా చెప్తున్నారు జత? ఇరవై ఒకటి. సో ఇంకన్నా కూడా పోయే కొద్దీ పెద్ద పెద్దగానే ఉన్నాయన్నమాట. ముందరంతా కూడా పెద్ద పెద్ద బుట్టలుగా వస్తున్నాయి. ఇవైతే ఇరవై ఒక్క వేలు చెప్తున్నారు, ట్వంటీ వన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಬೀಸ್ एक హజార్ రూపాయలు బోల్ రీ. సో ఇంకా ఫోన్ ఫోన్ ఇట్లా పెద్ద రేట్లు ఎక్కువగానే ఉంటున్నాయి. బట్ అక్కడ చూద్దాం, మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ధరలు వచ్చేసి కొద్దిగా ఎక్కుతున్నాయి, రాను రాను ఇంకా ఎక్కువ అవుతాయి కూడా. సో తొందరగా మన కదిరి సంతకైతే ఒకసారి వెయిట్ చేయండి. అయినా బాగున్నావా? ఎట్లా చెప్పినానా ఇవి బుడుగులు అయ్యా? ఎట్లా చెప్పినా జత? పంతొమ్మిదిన్నర బుడుగులు. సో ఇవన్నీ కూడా బుడుగులు అనమాట. జత పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఓకేనా వస్తానా? ఇంకా ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఇక్కడ ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో ఏమో చూద్దాం. ఎట్లా చెప్తున్నారు తమ్ముడు ఈ జత? జత ఎట్లా చెప్తున్నారు? ఎట్లా చెప్తున్నా జతనయ్యి?
పద్దెనిమిది వేలు చెప్తున్నాంపా.
సో ఇది చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు అండి. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಅಠಾರ హజార్ రూపాయలు బోల్రీ. సో పద్దెనిమిది వేలు దాకా అయితే చెప్తున్నారు. బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అఠార హజార్ రూపాయలు బోల్రీ. చాలా బాగానే అంటే చాలా భారీగా ఉన్నాయి. సో ఒకసారి దీని పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో ఇది సో మన సంతలో వచ్చేసి చూసుకోండి, ఇక్కడ అన్నీ కూడా పిల్లలు ఉంటాయి. ఇంకా ఇక్కడ వెనకలకు పోయే కొద్ది కూడా అన్నీ కూడా పెద్దవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మీడియం సైజ్ పిల్లలు ఉన్నాయి చూద్దాం. అవునా, ఎంత చెప్తున్నా జత?
జత పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్తున్నా. సో ఇది చూసుకున్నట్టయితే పదహైదు వేలు చెప్తున్నాను అండి, ఫిఫ్టీన్ థౌజండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పదహైదు వేలు చెప్తున్నా జత, ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇది చూసుకుంటే <clears throat> medium size పిల్లలు భారీగా ఉన్నాయి అనమాట. సో పెద్ద ఎట్లా చెప్పినా పెద్దప్ప?
పదహారున్నర చెప్తాను.
పదహ పదహారున్నర. రేట్లు ఎట్లా తగ్గినాయి పెరిగినాయా?
మామూలుగానే ఉన్నాయి,
మామూలుగానే ఉన్నాయి. నాకు పెరిగినట్లు అనిపిస్తుంది, ఇంకా పెరిగినట్లే.
పెరిగినట్లే. వర్షం పడింది కదా, పెరిగినాయి పెరిగినాయి.
వర్షం పడింది పెరుగుతాయి. ఇంకా నీకు బక్రీద్ కూడా వస్తుంది దగ్గరలో, పెరిగినాయి కొంచెం పెరిగినాయిలే.
పండగ ముందర పెరిగినాయి, రేట్లు పెరిగినాయి.
పదహారున్నర చెప్తాను.
పదహారున్నర చెప్తాను.
బయట వాసిపోతున్నాయి రేట్లు, నువ్వు కొంచెం తక్కువగానే ఇస్తానట్టున్నావు.
అవును చెప్పు. అవును అవును.
బయట వాసిపోతున్నాయి. సో ఇది చూసుకున్నట్టయితే పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నా అండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ.
బాగా జంపులు ఉన్నాయి పిల్లలు,
ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ. అదే పెట్టినప్ప పెడతానా?
పిల్లలు జంపులు ఉన్నాయి, చూసేవానికి బాగా వస్తారు బాగానే ఉంది సార్.
బాగుండే పిల్లలు చూడు బాగున్నాయి, పిల్లలు జంపుకు భారీగా ఉన్నాయి.
నీట్గా తీ, ఒకటి ఒకటి కాదు.
అన్నీ తీసినప్ప షార్ట్ వీడియో కూడా ఒకటి వేస్తాము. సో ఇక్కడ చూసుకున్నటువంటి పిల్లలు చూసుకుంటే మొత్తం కూడా పదహారు వేల ఐదు వందలు కదప్పా, పదహారు వేల ఐదు వందలు
పదిహేడున్నర చెప్పినా పదహారున్నరకి ఇచ్చేస్తా.
ఇచ్చేస్తాం. సో నాణ్యమైన పిల్లలు, మంచి మంచి జంపు జంపు ఉన్న పిల్లలు ఇవి చూసుకోవచ్చు. పదహారు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారు. సో మన కదిరి సంత ఫుల్గా ఉందన్నమాట రష్. సో ఇంకెవరు కూడా లేట్ చేయకుండా ఒకసారి కదిరి సంతకైతే విజిట్ చేయండి. జై జవాన్. ఓకే ఓకే అబ్బా, వస్తాబా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మనం వీడియో అయితే క్లోజ్ చేసి ఫుల్ వీడియో పెద్ద పెద్ద పొట్టేళ్ళకి అయితే మనం తీయడానికి అయితే వెళ్తున్నాం. సో జై జవాన్, జై కిసాన్.